Hello all, welcome back to our YouTube channel. నిన్నైతే శివరాత్రి అయ్యింది కదండి, అందరూ జాగారం ఉండే ఉంటారు. తెల్లవారితే ఉపవాసం చెల్లిస్తారండి చాలామంది. ఆ ఉపవాసంలో ఈ కర్రీ తింటే తొందరగా డైజెషన్ అవుతుందండి. ఈ కర్రీ వచ్చేసి వంకాయ జనులండి. ఈ కర్రీ తయారు చేసుకోవడానికి ముందైతే మూకుడు పెట్టుకుందామండి. అందులో అందులో రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక అందులో అయితే పోపు దినుసులు అయితే వేసుకుందామండి. పోపు దినుసులు వచ్చేసి శనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు. ఇవి కాస్త వేగినాక ముందుగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఇందులో రెండండి ఎండుమిర్చి, కరివేపాకు కలిపి వేపుకుందామండి. ఇవి కాస్త వేగినాక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి నేనైతే ఇంకా వేపుకుంటున్నానండి పచ్చివాసన పోయేంత వరకు. మన కర్రీకి సరిపడగా వంకాయలు తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. ఈ వంకాయలు అనేవి కూర వండుతున్నప్పుడు మాత్రమే కోసుకోవాలండి. ముందుగా కోసుకుంటే గుడ్రెక్కిపోతాయి, తర్వాత అవి ఉడకవు. ఇలా నేను అప్పుడే కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఆ వంకాయ ముక్కలను కోసేటప్పుడు నీటిలో వేసుకుని అందులో కాస్త కల్లుప్పు అయితే వేసుకోవాలండి. ముక్కలు అయితే నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇలా కోసిన ముక్కలన్నీ వేసేసానండి. ఈ కర్రీ వేగేటప్పుడే నేను కల్లుప్పు, పసుపు అయితే వేసుకున్నానండి మంచిగా వేగడానికి. ఇలా రెండు కలిసి వేసాక కాస్త వేగనివ్వాలండి. మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాలు వేగించాలి. వేగినాక మూత తీసి మళ్ళీ కలుపుకున్నానండి. ఇంకా కాస్త నాకు వేగనివ్వాలని చెప్పి మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ రెండు నిమిషాలు అయితే వేయించానండి. కర్రీ కాస్త వేగినాక ముందుగా వేపుకున్న జునులు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. వేపుకున్న జున్నులు అయితే ఇందులో వేసుకున్నాను నేను.
ఈ జునుగులు మెత్తగా అవ్వడం కోసమనే నేను ముందుగా కుక్కర్ పెట్టుకున్నానని. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారండి. కొంతమంది ముందుగా ఉడకబెట్టేసి వంకాయ కూరలో అయితే ఇవి వేస్తారు. కానీ నేను రెండు కలిపే ఉడకబెట్టుకుంటున్నానండి. నేనైతే వంట ఎప్పుడు సింపుల్ ప్రాసెస్లో చేయాలనుకుంటానండి. ఇలా సపరేట్ సపరేట్గా అన్నీ చేస్తే అంట్లు కూడా ఎక్కువ వస్తాయండి తోమడానికి. అందుకే సో నేను ఒక దీంట్లోనే ఇలా చేసుకుంటాను ఎప్పుడును. ఇందులో ఇప్పుడు ధనియాల పౌడర్, కారం వేసుకొని వాటర్ వేసుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇంకా మూడు విజిల్స్ కంప్లీట్ అయిపోయాక కర్రీ తీసి చూస్తే ఇంకా కొంచెం వాటర్ ఉందని దాన్ని కూడా బాయిల్ చేసుకున్నాను. అంతే, ఒక దాంట్లో సర్వ్ చేసుకొని అన్నంతో తినేయడమే. Thank you for watching. Please like, share, subscribe my channel.